ఈ ఫోటోలో చూస్తున్నటువంటి వ్యక్తి మొత్తానికి ఒక పెద్ద మావోయిస్ట్. ఈయన పేరు వచ్చేసి నంబాల కేశవరావు. ఈ నంబాల కేశవరావు గతంలో ఇగో ఈ రకంగా వయసులో ఉన్నప్పుడు ఈ రకంగా ఉన్నాడు. ఇక నిన్న మొన్నటి దాకా మొత్తానికి ఆయన వయసు మళ్ళీపోయిన తర్వాత ఇగో ఈ రకంగా, అంటే నాడు ఇట్లా ఉన్నాడు, నేడు ఈ రకంగా ఉన్నాడు. ఈయన పెద్ద మావోయిస్టు. ఇతని పేరు నంబాల కేశవరావు. మొత్తానికి నంబాల ఇక కాల్చివేయబడ్డాడు. మొత్తానికి మృతి చెందినటువంటి ఘటన. ఛత్తీస్గఢ్ అడవుల్లో భీకరమైనటువంటి కాల్పులు జరిగినాయంట. ఆ భీకరమైనటువంటి కాల్పుల్లో మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి నంబాల కేశవరావు ఎన్కౌంటర్ అయ్యాడు. ఈయనే మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు మొత్తానికి ఎన్కౌంటర్లో మృతి చెందినటువంటి అంశం. ఈయన చాలా పెద్ద సీనియర్ అయినటువంటి మావోయిస్టు. ఈయన అనేకమైనటువంటి న్యాయ వాళ్ళ దాంట్లో ఒక్కొక్క స్టేజ్ నుండి ఆయన మొత్తానికి ప్రధానమైనటువంటి కార్యదర్శి దాకా తన పదవి కొనసాగించుకుంటూ మొత్తానికి ఎన్కౌంటర్లో మృతి చెందిండు. ఇక 27 మంది నక్సల్స్ ఎన్కౌంటర్ అయిపోయిండ్రు. ఎదురు కాల్పుల్లో డిఆర్జీ జవాన్ కూడా మృతి చెందారు. మొత్తానికి ఈ ఎదురు కాల్పులు జరుగుతూ ఉంటే 27 మంది నక్సల్స్తోని మొత్తానికి డిఆర్జీ జవాన్ కూడా మృతి చెందినటువంటి ఘటన. ఇకపోతే కొత్తగూడెం ఇక్కడ చూడరు, ఇగో నక్సల్స్ ఉద్యమ చరిత్రలోనే ఇంతటి నేత ఎదురు కాల్పుల్లో చనిపోవడం ఇదే తొలిసారి అంట. ఇంత పెద్దటి నేత మొదటిసారి ఎదురు కాల్పులో చనిపోవడం ఇదే మొదటిసారి అంట. ఇక ముగిసినటువంటి 50 ఏళ్ల ప్రస్థానం, తన 50 ఏళ్ల ప్రస్థానం మొత్తానికి ముగిసిపోయింది. 50 ఏళ్ల ప్రస్థానం అంటే తక్కువనా? ఇక భద్రతా దళాలను కూడా చూసి గర్విస్తున్నా అంటూ ప్రధాని మోదీ. మొత్తానికి ఇది చారిత్రక విజయం, అమిత్ షా న్యాయ విచారణ జరిపించాలి అంటూ కూడా డి రాజా చెప్తున్నారు. ఇక దీని మీద కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఈ మావోయిస్టులు అనేది మొత్తమే లేకుండా చేస్తూ ఉన్నారు. ప్రజలకు ఉన్నటువంటి సమస్యల కోసం పోరాడేటువంటి మావోయిస్టులను ఏరిపారేయడము, తీసేయడం అనేది ఇది కరెక్ట్ కాదన్నట్టుగా కూడా కొంతమంది వాదనలు చేస్తూ ఉన్నారు. ఇకపోతే కొత్తగూడెం ప్రగతి మైదాన్ మే 21 ఛత్తీస్గఢ్లో మరో భీకర ఎన్కౌంటర్ జరిగింది. మావోయిస్టులు భద్రతా దళాలకు కూడా మధ్య జరిగినటువంటి ఎదురు కాల్పుల్లో మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి మొత్తానికి పొలిట్ బ్యూరో సభ్యుడు, కేంద్ర మిలిటరీ కమిషన్ సభ్యుడు నంబాల కేశవరావు మృతి చెందారు. ఆయనతో సహా 27 మంది ప్రాణాలు కోల్పోయారు. మావోయిస్టుల కాల్పుల్లో మొత్తానికి డిఆర్జీ జవాన్తో పాటు మరో సభ్యుడు మృతి చెందగా మరికొందరు కూడా జవాన్లు గాయపడ్డారు. ఈ ఎన్కౌంటర్ ఛత్తీస్గఢ్ రాష్ట్రం నారాయణపూర్, ఇక దంతేవాడ, బీజాపూర్ జిల్లాల జిల్లాల సరిహద్దుల్లో బుధవారం చోటు చేసుకున్నది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తున్నది. నారాయణపూర్, దంతెవాడ, బీజాపూర్ జిల్లాల సరిహద్దు మొత్తానికి హడ్ ఏరియాలోని అబుజ్మాడ్ అడవుల్లో మొత్తానికి మావోయిస్టు పార్టీకి చెందినటువంటి అగ్రనేతలు ఉన్నట్టు కూడా పోలీస్ అధికారులకు విశ్వసనీయ సమాచారం అందింది. దీంతో 3 జిల్లాలకు కూడా చెందినటువంటి సుమారు 500 మంది డిఆర్జీ సాయుధ బలగాలు కూడా మొత్తానికి మోహరించడం జరిగింది. మొత్తానికి నంబాల కేశవరావు మృతి చెందినటువంటి అంశం.